హాయ్ అండి, ఈ వీడియోలో మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఆది కొలత బ్లౌజ్ తోటి మెజర్మెంట్ ఎలా కొలుచుకోవాలి, అలాగే ఎలా కట్ చేసుకోవాలనేది ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఆది కొలత బ్లౌజ్ని తీసుకోవాలి. ఈ ఆది కొలత బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను ఎలా పెడుతున్నానో అలాగనే నీట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. టేప్ తీసుకొని ఈ టేప్ ద్వారా మనం ఈ చంక భాగం లాస్ట్ చివరి కుట్టుంది కదా, ఈ చంక భాగం దగ్గర నుంచి అలాగే ఈ చంకానికి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది నాకు నడుము లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ వచ్చేసి మనకి పద్దెనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ముందు మనం వచ్చేసి నడుము కొలత అనేది కొలుచుకోవాలి. ఆ తర్వాత మనం పొడవు అనేది కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు కొలిచేటప్పుడు ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ వెనకాల బ్యాక్ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గరికి కొలుచుకోవాలి. ఇక్కడ నాకు పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేయాలి. కింద ఒక పావించు ఖర్చుతో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన కొలుచుకున్న కొలతని బట్టి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడ నడుము లూజ్ ఎంత వచ్చింది, పద్దెనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఈ పద్దెనిమిదిన్నర ఇంచులకి సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఇక్కడ తొమ్మిది బావు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి తొమ్మిది బావు ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం కావాలి కాబట్టిగా ఇక్కడ ఒక రెండు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది మనకి నడుము కొలత. నెక్స్ట్ వచ్చేసి మనకి కావాల్సింది బ్లౌజ్ పొడవు. ఈ పొడవు వచ్చేసి ఇక్కడ ఒక లైన్ కొట్టాను కదా, నేను డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పదమూడు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం షోల్డర్ జాయింట్ ఖర్చు కోసం కావాలి కాబట్టిగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనం బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ కోసం రెండున్నర ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. షోల్డర్ కోసం మూడు ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ షోల్డర్ జాయింట్ అంటే ఇక్కడ నుంచి మనం ఆరు ఇంచుల దగ్గరికి షోల్డర్ డౌన్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. మనకి ముప్పై మూడు మనకి ఎంత వస్తుంది, పద్దెనిమిదిన్నర ఇంచులు అంటే దీనికి డబల్ చేసుకోవాలి. డబల్ చేసుకుంటే మనకి ఎంత వస్తుందనేది చెప్తాను. పెద్ద సైజ్ బ్లౌజు ముప్పై ఏడు ఇంచులు వస్తుంది. ముప్పై ఏడు ఇంచులు నడుము లూజ్ అండి ఇది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం ఆది కొలత బ్లౌజ్ ఉంది కదా, దానికి బ్యాక్ నెక్ ఎంత ఉందో అది కొలుచుకోవాలి. ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ మూడున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ మూడున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను హేమింగ్ పట్టి కాకుండా థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నాను కాబట్టిగా ఒక పావించు ఖర్చు కోసం ఇలా పైకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ మీరు హేమింగ్ పట్టి పెట్టి పెడుతున్నట్లయితే మీరు హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి నేను ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టిగా మూడు ఇంచులకి ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. మీకు డీప్ అనేది ఎంత కావాలో అంతే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఈ మార్కింగ్కి అలాగే ఈ మార్కింగ్కి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ నెక్ అనేది షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సంఖ భాగం దగ్గర నుంచి ఇలా ఒకటిన్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. షేప్ అనేది మీకు ఒకవేళ చేతితోటి షేప్ తీయడానికి రాకపోతే మనకి చంక రౌండ్ అనేది స్కేల్ ఉంటుందండి, ఆ స్కేల్ అనేది యూజ్ చేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది కొలత బ్లౌజ్ తీసుకొని మనం చంక రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా చంక రౌండ్ని కొలుచుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, కింది లైను, ఈ లైన్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా డ్రా చేశానో నెక్ అలానే కటింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎలా అయితే డ్రాయింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం హ్యాండ్ కటింగ్ అనేది చూద్దాం. ఈ హ్యాండ్ కటింగ్ కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దీనికి ఫోర్ ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఈ హ్యాండ్ వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్ అండి, రాసి బుట్ట హ్యాండ్. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి ట్రెండింగ్ అండి, ట్రెండింగ్గా నడుస్తుంది మోడల్. ఈ హ్యాండ్కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది కాబట్టిగా నేను ఇక్కడ వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ ఆది కొలత బ్లౌజ్ ఉంది కదా మనకి, ఈ కొలత బ్లౌజ్ తోటి హ్యాండ్ కటింగ్ అనేది చూద్దాం. అంటే ఇక్కడ మనకి ఈ హ్యాండ్ వచ్చేసి పొడుగు వచ్చిందండి. ఇక్కడ ఈ హ్యాండ్ పొడుగు వచ్చేసి ఎంత ఉందంటే చూపిస్తున్నాను చూడండి, తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. ఈ హ్యాండ్ పొడుగు వచ్చేసి నాకు తగ్గించమన్నారు, నేను ఈ ఏడు ఇంచులకి పెడుతున్నాను. ఇక్కడ ఏడు ఇంచులకి ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హ్యాండ్ పొడవు అనేది తీసుకుందాం.
ఈ ఏడు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఏడు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఏడు ఇంచుల దగ్గరికి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆది కొలత బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది కొలత బ్లౌజ్కి ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. మనకి హ్యాండ్ లూజ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగం, ఈ చంక భాగానికి ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని మనం ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఇలా పైకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్ని తీసేయాలి. ఈ విధంగా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇది హ్యాండ్ లూజు, ఇది చంక లూజు. చూస్తున్నారు కదా. ఈ విధంగా మనం నార్మల్ హ్యాండ్ ఎలా డ్రాయింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా హ్యాండ్ డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా పైకి ఇలా మళ్ళా లోపలికి ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళా హ్యాండ్ లోత్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది పఫ్ హ్యాండ్ కదా, ఈ పఫ్ కోసం మనకి ఎంత పఫ్ కావాలో, అంటే కొంచెం బుట్ట లెగిసినట్టు కావాలంటే కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. మామూలుగానే సింపుల్గానే ఉండాలంటే రెండున్నర రెండు ఇంచులకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అదే రెండున్నర ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి, అలాగే ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ నుంచి షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇక్కడికి కలుపుకోవాలి. పఫ్ హ్యాండ్ అనేది చాలా ఈజీ అండి. ఈ విధంగా కట్ చేశారనుకో మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో అదే విధంగా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సాయంతో మనం ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టిగా ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. దీనికి ఒక టూ ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చుట్టూ డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ డ్రాయింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైనుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి మనం నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఆది కొలత బ్లౌజ్ తోటి మనం చెక్ చేసుకోవాలి. ఈ ఆది కొలత బ్లౌజ్ తీసుకొని మనం ఉక్సు పట్టి సైడ్ నుంచి కొలుచుకోవాలి. ఇది కింది గీత ఉంది కదా, ఈ గీత దగ్గర నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇలా కొలుచుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఈ ఆది కొలత బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ సైడ్ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్స్ ఇలా పట్టుకొని ఈ కింది లైన్ భాగం దగ్గర నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. మనకి పొడవు వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి సైడ్ నుంచి కింది నుంచి రెండో ఉక్సు దగ్గరికి ఇలా ఇక్కడ నుంచి మనకి రెండో ఉక్సు దగ్గరికి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇటు ఒక వన్ ఇంచ్కి ఇలా పైకి మార్కింగ్ అనేది వేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఈ విధంగా డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనం క్రాస్ బెల్ట్, ఈ క్రాస్ బెల్ట్ కోసం ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పొడవు ఎంత ఉందో, ఈ లెంత్ వెడల్పు ఎంత ఉందో కొలుచుకోవాలి. పన్నెండు ఇంచులకు ఉంది. మనం ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఒకటి బావు ఒకటి బావు రెండున్నర ఇంచుల దగ్గరికి పోతుంది కాబట్టిగా ఇక్కడ మనం రెండున్నర తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత పెట్టుకుంటున్నా నేను పదిన్నర ఇంచులకి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ క్రాస్ బెల్ట్ కోసం ఇక్కడ నుంచి ఇలా నాలుగు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ కూడా మూడున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి తీసుకోవాలండి. అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్కి వస్తుంది. నాలుగు ఇంచులు పెట్టుకున్నది. ఈ మూడున్నర ఇంచులు పెట్టుకున్నది మనకి సైడ్ జాయింట్ సైడ్కి వస్తుంది. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనం ఎలా డ్రా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి.
ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఈ మెయిన్ క్లాత్కి చూడండి, మనకి హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు, వర్క్ ఇచ్చారు. అలాగే ఈ ఫ్లవర్ వచ్చేసి మనకి పై వైపున ఇచ్చారు. మనం దీన్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను, చూసేయండి. ఇది సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి ముందుగా. ఇది సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ముందుగా మనం హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఎగస్ట్రా ఉంచుకొని ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ మనకి back part, front, cross belt. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని పెట్టుకొని ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్, ఇక్కడ క్రాస్ బెల్ట్. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఎగస్ట్రా ఉంచి చుట్టూ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.